జయము జయము భరత మాత జయ ము జగన్మాత ఈ నీకు గంగయమున గోదావరి సింధు కృష్ణ కావేరి తపతి నర్మద పిన్న పొంగి పురలె తరంగాలు నీ మెడలో హారాలు జీవనదులగన్న తల్లివే జయము నీకు జగన్మాత ఈ జగాన సాటి ఎవ్వరే ఓ అమ్మ నీకు హిమవింధ్య పర్వతాలు దేవతలకు నిలయాలు దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు పసిడి పంట క్షేత్రాలు పంచలోహఖనిజాలు నిజము గను రత్న గర్భవే ఓ అమ్మ నీవు జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత ఈ జగాన సాటి ఎవ్వరే ఓ నీకు లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు నాగరికత లేక నరులు పామరులై ఉన్నప్పుడు వేదాలను వెలికి తెచ్చి జ్ఞాన భిక్ష పెట్టినావు నిజము జగద్గురువువే ఓ నీవు జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు ఈ జగాన సాటి ఎవ్వరే భోయమ్మ నీకు జై భారత్ జై హింద్